Mega prince Varun Tej Konidela mega brother Nagababu గారి వారసుడిగా ఇండస్ట్రీలో ముకుంద అనే మూవీతో ఎంట్రీ ఇచ్చి తన మొదటి మూవీతోనే మంచి సక్సెస్ని అందుకొని బ్యాక్ టు బ్యాక్ మూవీస్లో నటించి నటుడుగా ఎంతో గుర్తింపు దక్కించుకున్నాడు వరుణ్ తేజ్. వరుణ్ తేజ్కి ఈ మధ్య కాలంలో పెద్దగా హిట్లేం దక్కలేదు, కానీ వరుస ఫ్లాప్లతో కెరీర్లో కొంచెం వెనుకబడ్డాడనే చెప్పుకోవచ్చు. త్వరలోనే మంచి కంబ్యాక్ కోసం ఎదురు చూస్తున్న వరుణ్ తేజ్ లావణ్య త్రిపాఠితో ఆరేళ్లు ప్రేమలో ఉన్నారు. అయితే అంతరిక్షం మూవీ చేస్తుండగా వీరిద్దరి మనసులు కలవడంతో ఈ జంట ప్రేమలో పడి ఆరేళ్లు ప్రేమించుకొని రిలేషన్లో ఉండి పెద్దలను ఒప్పించి రీసెంట్గానే ప్రేమ వివాహం చేసుకున్నారు. ఇటలీలో వీరి పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. పెళ్లి తర్వాత లావణ్య త్రిపాఠి మూవీస్, వెబ్ సిరీస్తో కెరీర్లో బిజీగా ఉందనే చెప్పుకోవచ్చు. టాలీవుడ్లో ఓ న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో బయటకు వచ్చింది. త్వరలోనే ఓ స్టార్ కపుల్ పండంటి బిడ్డకి జన్మనివ్వబోతున్నారంటూ బయటికి రాగా మొదట్లో నాగచైతన్య, శోభిత పేరెంట్స్ కాబోతున్నారని అనుకున్నారు. కానీ ఈ మధ్య కాలంలో లావణ్య త్రిపాఠి సోషల్ మీడియాలో పెద్దగా యాక్టివ్గా కనిపించలేదు. తన పర్సనల్ లైఫ్కి సంబంధించిన ఎలాంటి ఫోటోను కూడా ఆమె సోషల్ మీడియా వేదికగా షేర్ చేయకపోవడంతో ఆమె ప్రెగ్నెంట్ అని తెలియడంతో త్వరలోనే వీరు పేరెంట్స్ కాబోతున్నట్లు తెలుస్తుంది. అయితే మెగా ఫ్యామిలీ ఈ న్యూస్ని అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. కానీ త్వరలోనే వరుణ్ తేజ్ లావణ్యకు పండంటి బిడ్డ పుట్టబోతున్నట్లు బయటికి రాగా రీసెంట్గానే లావణ్య కూడా తన మదర్తో ఎయిర్పోర్ట్లో కనిపించారు లాంగ్ వేర్లో. దీంతో అనుమానం కాస్త పెద్దదైందనే చెప్పుకోవచ్చు. ఏదేమైనా త్వరలోనే వరుణ్ తేజ్ లావణ్య పండంటి బిడ్డకి పేరెంట్స్ కాబోతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.